తాజా అంశాన్ని చూస్తున్నాం. విశాఖ రైల్వే స్టేషన్లో నిలిపి ఉన్న రైలులో మంటలు వ్యాపించాయి. కోర్బా విశాఖ ఎక్స్ప్రెస్ 3 ఏసీ బోగీల్లో మంటలు వ్యాపించాయి. రైలులోని B6, B7, M1 బోగీలు పూర్తిగా దగ్ధమయ్యాయి. విశాఖ రైల్వే స్టేషన్లో నిలిపి ఉన్న రైలులో మంటలు వ్యాపించాయి. కోర్బా విశాఖ ఎక్స్ప్రెస్ 3 ఏసీ బోగీల్లో మంటలు వ్యాపించాయి. రైలులోని B6, B7, M1 బోగీలు పూర్తిగా దగ్ధమయ్యాయి. విశాఖ రైల్వే స్టేషన్లో కోర్బా ఎక్స్ప్రెస్లో మంటలు చెలరేగాయి. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి కూర్మరాజును అడిగి తెలుసుకుందాం. కూర్మరాజు, చెప్పండి, ప్రమాదంపై వివరాలేంటి?
నరీష, ఈ ఉదయం 7 గంటలకి కోర్బా నుంచి విశాఖపట్నం వచ్చింది ఈ ఎక్స్ప్రెస్ రైలు. ఎక్స్ప్రెస్ రైలు వచ్చిన తర్వాత దీన్ని సర్వీసింగ్ చేసిన తర్వాత, అంటే మొత్తం క్లీనింగ్ చేసి ఆ తర్వాత ఇది మధ్యాహ్నం 2 గంటలకి ఇక్కడ నుంచి ఏమో తిరుపతి బయలుదేరి వెళ్లాల్సి ఉంటుంది ఈ బోగీలన్నీ కూడాను. అందుకని పూర్తిగా ఇక్కడ మొత్తం క్లీన్ చేస్తారు. ఆ సమయంలోనే ఉదయం 10:15 ఆ సమయంలో B7 బోగీలో, అంటే ఏసీ బోగీలో మంటలు చెలరేగాయి. ఆ మంటలు అలాగే వ్యాపించి B6 కి అలాగే M1 కి కూడాను వ్యాపించడంతో B7 bogie పూర్తిగా దగ్ధమైంది. అయితే ఇప్పుడు పూర్తిగా మంటల్ని అదుపులోకి తీసుకొచ్చారు. మా 4వ నెంబర్ ప్లాట్ఫామ్, విశాఖపట్నం 4వ నెంబర్ ప్లాట్ఫామ్ మీద ఈ రైలు ప్రస్తుతం ఉంది. దీన్ని మొత్తం మంటలను అన్నింటినీ అదుపులోకి తెచ్చి దానికి ఎలక్ట్రికల్ సప్లై సహా అన్నింటినీ వాటిని నిలిపేసి వాటినేమో ఇది చేస్తున్నారు. ప్రస్తుతానికి పరిస్థితి పూర్తిగా అదుపులో ఉంది. మొత్తం ఆర్పీఎఫ్ సిబ్బంది అలాగే రైల్వే ఉన్నతాధికారులు వీరంతా కూడాను హుటాహుటిన రైల్వే స్టేషన్ కు చేరుకొని ఆ పరిస్థితిని సమీక్షిస్తున్నారు. అయితే మధ్యాహ్నం ఈ బోగీలు కాకుండా వేరే బోగీలను పెట్టి మధ్యాహ్నం తిరుమల ఎక్స్ప్రెస్ ని యథావిధిగా పంపించడానికి కూడాను అధికార యంత్రాంగం ఏర్పాటు చేస్తుంది.
ధన్యవాదాలు కూర్మరాజు.
తాజాంశాన్ని చూస్తున్నాం. విశాఖ రైల్వే స్టేషన్లో నిలిపి ఉన్న రైలులో మంటలు చెలరేగాయి. కోర్బా విశాఖ ఎక్స్ప్రెస్ 3 ఏసీ బోగీల్లో మంటలు చెలరేగాయి. రైలులో చెలరేగిన మంటలను అగ్నిమాపక సిబ్బంది ఆర్పివేశారు. రైలులోని B6, B7, M1 బోగీలు పూర్తిగా దగ్ధమయ్యాయి. విశాఖ రైల్వే స్టేషన్లో నిలిపి ఉన్న రైలులో మంటలు చెలరేగాయి. కోర్బా విశాఖ ఎక్స్ప్రెస్ 3 ఏసీ బోగీల్లో మంటలు చెలరేగాయి. రైలులో చెలరేగిన మంటలను అగ్నిమాపక సిబ్బంది ఆర్పివేశారు. రైలులోని B6, B7, M1 బోగీలు పూర్తిగా దగ్ధమయ్యాయి.
విశాఖ రైల్వే స్టేషన్లో నిలిపి ఉన్న రైలులో మంటలు చెలరేగాయి. కోర్బా విశాఖ ఎక్స్ప్రెస్ 3 ఏసీ బోగీల్లో మంటలు చెలరేగాయి. రైలులో చెలరేగిన మంటలను అగ్నిమాపక సిబ్బంది ఆర్పివేశారు. రైలులోని B6, B7, M1 బోగీలు పూర్తిగా దగ్ధమయ్యాయి. ఇక దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి కూర్మరాజును అడిగి తెలుసుకుందాం. కూర్మరాజు, చెప్పండి, మంటలు చెలరేగడానికి కారణాలేంటి?
ప్రధానంగా ఈ ఉదయం 7 గంటలకి కోర్బా నుంచి విశాఖపట్నం వచ్చింది ఈ రైలు పెట్టెలు. ఇవి వచ్చిన తర్వాత వీటిని మెయింటెనెన్స్ కోసం యార్డుకి తరలించాల్సి ఉంటుంది. వీటిని మెయింటైన్ చేసిన తర్వాత ఇవి మళ్ళీ తిరుమల ఎక్స్ప్రెస్ కి వీటిని అమరుస్తారు. అయితే ఈ సమయంలోనే 10 గంటల 10 నిమిషాలు.